హాయ్ అండి, కోడిగుడ్డు పొరటును చపాతీ చేసుకుందామా? చాలా ఈజీగా అనమాట. ఉక్కిరి అని కూడా అంటారు దీన్ని, కొంతమంది పొరటు అంటారు అనమాట. రకరకాలుగా పిలుస్తారు. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసి వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేపుకోవాలన్నమాట. ఆ తర్వాత కొంచెం సాల్ట్ అయితే మగ్గిపోతుంది బాగా పూర్తిగాను. పూర్తిగా మగ్గిన తర్వాత వేస్తేనే టేస్ట్గా ఉంటుంది. కొంతమంది కచ్చపచ్చిగా వేసుకుంటారు కానీ టేస్ట్ అనిపించదు ఉల్లిపాయ మగ్గకుండా. కానీ మగ్గిన తర్వాత అయితేనే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. నేను ఒక మూడు గుడ్లు కొట్టి వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు అయితే ఒక పెద్ద ఉల్లిపాయలు ఒక మూడు వేసాను పెద్దవి, సరిపోతుంది దానికి, అంత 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 చాలు. ఈ మూడు గుడ్లు కొట్టేసి వేస్తున్నాను. ఇది కూడా ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేయాలి, వేసిన వెంటనే తిప్పుకోకుండా. ఆ తర్వాత ఇలా తిప్పితే కొంచెం పీసులు పీసులుగా వస్తుంది, బాగుంటుంది అనమాట టేస్ట్. కారం అయితే ముందు వేయొద్దు, తర్వాత వేయండి. ఈ గుడ్డు వేసిన తర్వాతే మనం కారం వేసుకోవాలి. ఎగ్ వేయకముందు కారం వేస్తే కొంచెం టేస్ట్ ఇదిగా ఉంటుంది, కలర్ కూడా మంచి కలర్ వస్తుంది అనమాట. ఎగ్ వేగి అది వేసి వేగిన తర్వాత అయితే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కొత్తిమీర కూడా వేసుకోండి. నాకైతే కొత్తిమీర దొరకట్లేదు నేనున్న ఏరియాలో అయితే, అందువల్ల నేను అన్ని రెసిపీల్లోనూ కొత్తిమీర చూపించలేకపోతున్నాను అనమాట. కొత్తిమీర వేస్తే నీసు వాసన రాకుండా ఉంటుంది. కొంతమంది మసాలా ఇష్టపడతారు కానీ మసాలా బాగోదు కోడిగుడ్డు పొరటులోకి. కొంచెం కస్తూరి మేతి ఇలా నలిపేసి వేసేయండి, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటిది ఏమీ వేయవసరం లేదు, వేస్తే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇలాగే బాగుంటుంది మనకి చపాతీకి అయితే రోటీకి అయితే ఇలాగే బాగుంటుంది. తీసేసేసి మొత్తం చపాతీ కాల్చుకున్నాం. ఎన్ని చపాతీలైనా ఇలా కాల్చుకోవచ్చు అనమాట. ఒకటి తీసి ఒకటి వేసి కాకుండా నేనైతే అన్నీ ఒకసారి వేసేస్తాను, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. చేసేది చేస్తుంటే వేసేది వేస్తూ ఉంటాను అనమాట. లాస్ట్లో మొత్తం కాల్చుకుని తీసుకుంటాను అనమాట. ఇది ఈజీగా అనిపిస్తుంది నాకైతే. మరి మీకు ఎలా అనిపించిందో చెప్పండి ఫ్రెండ్స్. ఇలా చేయడం నాకు ఈజీ అనిపిస్తుంది అనమాట. ఒక ఏడెనిమిది చపాతీలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వేస్తాను నేను. వేసి ఆ తర్వాత ఆయిల్ ఇలాగా, అంటే మనం స్పూన్తో వేసేదానికంటే బ్రష్తో రుద్దడం వల్ల ఏంటంటే తక్కువ ఆయిల్ పడుతుంది. ఆయిల్ లేకుండా కూడా కాల్చుకోవచ్చు. కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే ఇలా స్పూన్తో దీంతో బ్రష్తో రుద్దండి, కొంచెం తక్కువ ఆయిల్ పడుతుంది అనమాట. టేస్ట్ అయితే భలేగా ఉంటుంది, చాలా స్మూత్గా వస్తాయి చపాతీలు కూడాను, పొంగుతున్నట్టు కూడా ఉంటుంది. కాకపోతే మనకి వీడియోలో కనిపిస్తలేదు కానీ నేను గరిటెతో నొక్కుతూ ఉంటాను అనమాట. ఎన్ని చపాతీలైనా నేను ఇలాగే చేసేస్తాను. మనకి టైం కూడా కలిసి వస్తుంది, చేయడానికి కూడా చపాతీ త్వరగా కాలుతుంది అనమాట. అంటే కింద వేసిన చపాతీ పైన మళ్ళీ ఇది వేసినప్పుడు వేడికి మగ్గుతుంది కదా చపాతీ. ఎన్ని చపాతీలైనా ఇలాగ వేసుకుని ఒకసారే కాల్చుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మా వారికి అయితే ఆనియన్స్ కావాలి కోడిగుడ్డు పొరటు వేస్తే, మేము పొరటు అంటాం అనమాట. ఆనియన్స్ నిమ్మకాయ ఇస్తేనే.